హలో వ్యూవర్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి కొబ్బరి ఉండలు. నేను ఏ విధంగా చేస్తా అనేది ఈ వీడియోలో చూద్దాం. చాలా హెల్తీ రెసిపీ, మామూలు స్వీట్ల కన్నా కొంచెం ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. సో ఫస్ట్ అయితే పచ్చి కొబ్బరి ముక్కలను తీసుకోవాలి. సో కొంచెం ముదిరిన కొబ్బరినే తీసుకోవాలి, అట్లయితే మనకు ఈ రెసిపీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో చూసారు కదా, ఇలా పచ్చి కొబ్బరి ముదిరింది తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని వీటిని ఇప్పుడు మనం ఈ విధంగా పొడి పొడిలాడుతూ మిక్సీ ఆడించుకోవాలి. సో వీటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక కొద్దిగా కొబ్బరి తురుము ఈ విధంగా గార్నిష్ కోసమని కొంచెం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇది సపరేట్గా తురుముకొని కొద్దిగా పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉండాలి. సో చూసారు కదా, దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఈ విధంగా మనం కొబ్బరి మిక్సీ పట్టుకున్నాం కదా, సో దాన్ని అంతటిని మంచిగా వేగనివ్వాలి. సో లో ఫ్లేమ్లోనే వేగనివ్వాలి, లేదంటే కలర్ వచ్చేస్తుంది. సో దీంట్లో కొద్దిగా అడగంటకుండా ఉండాలి. అదేవిధంగా మనకు టేస్ట్ రావాలంటే కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. 1 or 2 tablespoons నెయ్యి యాడ్ చేసుకొని మంచిగా నెయ్యిలో వేపుకోవాలి. సో నేతిలో వేపుకుంటే మనకు ఎరోమా కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మనం ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకుంటే ఒక కప్పు చక్కెర తీసుకోవాలి. సో ఎంత మనం కొబ్బరి తురుము తీసుకుంటామో అంతే చక్కెర వేసుకుంటే మనకు స్వీట్ బాగుంటుంది అనమాట. స్వీట్ తక్కువ కావాలంటే కొద్దిగా తగ్గించి వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ రెండు మంచిగా ముద్ద అయ్యేలాగా రెండింటిని మంచిగా వేయించుకోవాలి. సో చూసారు కదా, ఈ రెండు కలగలిసి మనకు పాకం మాదిరి తయారవుతుంది. చక్కెర పోసినాం కదా. సో ఇప్పుడైతే ఒకసారి చెక్ చేసుకుందాం మనం. కొద్దిగా మనం ఈ మిశ్రమాన్ని తీసుకొని ఈ విధంగా ఉండలాగా చుట్టుకుంటే మనకు ఇలా లడ్డూలాగా ఫామ్ అవ్వాలన్నమాట. ఇలా ఫామ్ అయినప్పుడు మనం పక్కకు తీసుకొని చల్లార్చుకొని మనం ఉండలు చుట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. చూసారు కదా, వేడి మీద అయినా పర్లేదు, చల్లారినా పర్వాలేదు. ఈ విధంగా మంచిగా రౌండ్గా ఉండలు చుట్టేసుకొని ఇప్పుడు మనం కొబ్బరి తురుము కొద్దిగా పక్కన పెట్టేసుకున్నాం కదా, ఈ కొబ్బరి తురుములో ఈ బాల్ని మొత్తం ఇలా రోల్ చేస్తూ మనం మంచిగా గార్నిష్ చేసుకోవాలి. సో చూడ్డానికి బాగుంటుంది, మనం తినేటప్పుడు పంటకి తగులుతూ కొబ్బరి తురుము చాలా రుచిగా ఉంటుందన్నమాట. సో ఇదే విధంగా అన్నింటినీ చేసుకోవాలన్నమాట. చాలా హెల్తీ రెసిపీ. చూసారు కదా, 2 or 3 ingredients అంతే. నెయ్యి వేసుకున్నా ఒకటే, వేసుకోకపోయినా ఒకటే, ఆప్షనల్ అది. సో చక్కెర కొబ్బరి తురుముతోని మనం ఎంత హెల్తీ రెసిపీ చేసుకోవచ్చు, ఈజీ రెసిపీ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్.